హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. చూస్తున్నారు కదండి, నాటుకోడి పులుసు చూడడానికే చాలా చాలా బాగుంది. స్పైసీ స్పైసీగా, ఎప్పుడన్నా కూడా నాన్ వెజ్ స్పైసీగా ఉంటేనే చాలా చాలా బాగుంటుంది. ఇంకా నాన్ వెజ్ ఎలా చేయాలో అంటే నాటుకోడి పులుసు స్పెషల్గా, అంటే నాటుకోడి పులుసు అంటేనే ఒక స్పెషల్ అనమాట. నాటుకోడికి గారెలు అంటే మిరపగారెలు చాలా బాగుంటాయి. ఇంకా నాటుకోడి పులుసు ఎలా చేయాలో ప్రిపరేషన్ ఏంటో చూసే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్, మంచిగా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకైతే మనకు క్వాంటిటీ అది మీ ఇష్టం అండి, 1 కేజీయో 2 కేజీయో హాఫ్ కేజీయో అది మీ ఇంటిని బట్టి తీసుకోవాలి. ఇంకైతే నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా పసుపు ఇది కల్లుప్పేసి బాగా కడిగి పెట్టేసుకోవాలండి. ఇంకా దానికి మసాలాకి వచ్చేసి మనం చూస్తూ ఉన్నారు కదా, మసాలాలు బాగుంటేనే చికెన్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. గసాలండి, ముందు గసాలు అయితే తీసుకోవాలి. గసాలు లేకపోతే ఎండు కొబ్బరి వేసుకోండి, ఎండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. తర్వాత మిరియాలు కొంచెం తక్కువ వేసుకోండి, ఎందుకంటే మిరప్పొడి కంటే మిరియాలు ఘాటు ఎక్కువ తెలిస్తే కూర అస్సలు బాగుండదు. ఇంకొచ్చేసి ధనియాలు ఒక టీ స్పూన్ వేసుకొని, తర్వాత ఎండుమిర్చి, అలాగే బిర్యానీ ఆకు, ఇక చెక్క లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క వేసేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఎండు కొబ్బరి ఉంటే దీంట్లోనే రోస్ట్ చేసుకుంటే బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ సిమ్లో పెట్టేసుకొని వేగించుకోండి, ఎందుకంటే అది మాడిపోకూడదు, అలానే పచ్చిగా ఉండకూడదు. అలా ఉంటేనే మనకు కూర పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా ఇదైతే పొడి చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎండు కొబ్బరి నేనైతే తురి వేసేసుకున్నాను అనమాట. ఇవన్నీ ఇలాగ సన్నగా చెక్కులు చెక్కులుగా చెక్కేసుకుంటే తురిమినా కూడా సరిపోతుంది. ఇవన్నీ బాగా సిమ్లో పెట్టి బాగా స్మెల్ అయితే మంచిగా వస్తుందండి. కొంచెం సోంపు కూడా వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ బాగా పొడి చేసుకున్నాక నెక్స్ట్ వచ్చేసి మనం ఇంకొక ప్యాన్ సపరేట్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ తక్కువే పోసుకోండి, ఎందుకంటే ఎక్కువ ఆయిల్ పోసుకుంటే మనకు చికెన్ నుంచి కూడా వాటర్ వస్తుంది కాబట్టి, ఆయిల్ వస్తుంది కాబట్టి మరీ ఆయిల్ ఆయిల్గా ఉంటే కూడా అస్సలు బాగుండదు. ఇంకా బాగా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది పొడవుగా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకుంటేనే బాగుంటాయి. ఇలాగ బాగా రోస్ట్ చేసేసుకోవాలి. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు రోస్ట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఎప్పుడు కూడా ఆనియన్స్ తొందరగా మగ్గాలంటే మనం సాల్ట్ వేసుకుంటే వెంటనే కలర్ చేంజ్ అయిపోతే దాంట్లో.
Spend a day.
తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి పసుపు కలిపినటువంటి ఈ చికెన్ అయితే వేసేసుకోవాలండి. దీంట్లో నుంచి బాగా ఇది చూస్తున్నారు కదా, బాగా నీళ్ళలో నుంచి బాగా వడకట్టేసి మొత్తం చికెన్ అంతా వేసేసుకుని కొంచెం సాల్ట్ అయితే పైన చల్లేస్తే అది ముక్కలకి ఉప్పు అనేది కూడా చక్కగా పడుతుంది. అప్పుడే ఈ కూర ఉప్పు కసం అలాగే ఏం లేకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. కాబట్టి చూస్తున్నారు కదా, ఈ ఆనియన్స్ ఇది బాగా కలిసేటట్టు ఇది ఒక గరిటె తీసుకుని నీట్గా చక్కగా మాడిపోకుండా అడుగంటిపోకుండా కరిపెట్టుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేస్తే మంచి ఆ పర్ ఫ్లేవర్ అనేది కూరకి పడుతుంది కాబట్టి కొంచెం కరివేపాకు కూడా వేసి చక్కగా మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ సిమ్లో పెట్టి అలాగే పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత మనకు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ చికెన్ నుంచి వాటర్ అనేది వస్తూ ఉంటుంది ఇలాగా. అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ వాటర్ అంతా కంప్లీట్గా అయిపోయినప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్ట్ అనేది వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకనేది ఫ్లేవర్ అనేది అప్పుడు వస్తుందండి. ఎప్పుడు కూడా చికెన్లోని వాటర్ అంతా బయట వచ్చేసినప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేస్తే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇంకొకటి వాసన చాలా, మేము చికెన్ చేస్తే స్మెల్ రావట్లేదు అనుకుంటున్నారు కదా, కొంచెం సాల్ట్ తక్కువైనా కూడా ఉప్పు తక్కువైనా కూడా ఇది స్మెల్ అనేది తెలియదండి. సో ఉప్పు తక్కువైంది అంటే స్మెల్ అనేది రాదు. ఉప్పు అనేది చూసుకొని వేసుకోండి. ఇంకా ఈ పౌడర్ అనేది మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఇందాక వేసుకున్నటువంటి మసాలా పౌడరు. ఇంకా టమాటాలు 1-2 టమాటాలు, అలాగే పచ్చిమిర్చి ఒక 2-3 తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలండి పచ్చిమిర్చి అయితే. ఇవి కూడా మొత్తం అల్లం తెల్లగడ్డ పేస్ట్ స్మెల్ అనేది మనకు వచ్చేసాక, ఆయిల్ అనేది బయట వచ్చేసినాక ఇవన్నీ వేసేసి ఈ పచ్చిమిర్చి ఈ టమాటా ముక్కలు కొంచెం కారం అండి, ఎందుకంటే మనకు మసాలా పౌడర్లో మళ్ళీ ఎండుమిర్చి మిరియాలు ఉంది కాబట్టి పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కొంచెం ఒక 2 స్పూన్స్ కారం అయితే సరిపోతుంది. స్పైసీ కావాలనుకున్న వాళ్ళు ఇంకా ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇదైతే నార్మల్గా సరిపోతుంది ఎవరు తినేదానికన్నా కూడా. చూస్తున్నారు కదా, చక్కగా మనకైతే మొత్తం ఇది సిమ్లో పెట్టేసుకుని చక్కగా మగ్గించేసుకోవచ్చు. ఆల్రెడీ మనకు చికెన్ బాగా అయితే ఉడికిపోయింది. ఇంకా మనకు గ్రేవీ కోసం చక్కగా టమాటాలు అనేది కట్ చేసి ఒక సిమ్లో దాన్ని మూత పెట్టేసామంటే మనకు కావాల్సిన చక్కగా ఈ టమాటాలు కూడా మగ్గాక కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఆ వాటర్ అనేది మీకు ఎంత గ్రేవీ కావాలో, కొంచెం లైట్గా తిక్క కావాలో, ఇది గ్రేవీ ఎక్కువ కావాలో చూసుకొని వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే నాటుకోడి పులుసు అనేది ఎక్కువ వాటర్ వాటర్ ఉంటేనే బాగుంటుంది, మరి చిక్కగా ఉంటే బాగుండదు. కాబట్టి దోశలకు కానీ రైస్లో కానీ రాగి సంగటిలో కానీ దేనికన్నా కూడా నాటుకోడి పులుసు సూపర్గా ఉంటుంది. కాబట్టి కొంచెం పులుసుగానే చేసుకుంటే బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా ఇప్పుడు మనం హైలో పెట్టేస్తే ఉడికిపోతుందండి. ఆల్రెడీ మనకు ఉడికిపోయింది. ఇంకా బాగా చిక్కబడాలంటే హైలో పెట్టేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ మసాలా పౌడర్ అయితే యాడ్ చేసేసామంటే మీకు ఇప్పుడు నీళ్ళ నీళ్ళగా ఉంది అనుకున్న వాళ్ళందరికీ డౌట్ వస్తుందన్నమాట, ఏంది ఇంత నీళ్ళగా ఉందనేసి. ఈ పౌడర్ అయితే ఎప్పుడైతే మనం వేస్తామో అప్పుడు చక్కగా మనకైతే థిక్నెస్ అనేది వస్తుంది. పులుసు కూడా చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, చాలా చాలా యమ్మీగా ఉంది. దీంట్లో ఇప్పుడు మనం డెకరేషన్ కోసం మరియు ఫ్లేవర్ కోసం కొత్తిమీర చల్లేసామంటే సూపర్గా ఉంటుంది. ఇంకా ఎవరు వచ్చినా సరే గెస్ట్లు వాళ్ళకి చక్కగా నాటుకోడి పులుసు, రాగి సంగటి, వడలు చేసి పెట్టారంటే ఇంకా మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు, మర్చిపోరనమాట, అంతలా ఉంటుంది. ఇంకెందుకండి లేటు, ట్రై చేయండి.